గతంలో సర్పంచ్ ఏమేమి పనులు చేసినా మా ఊళ్ళో మొత్తం సీసీ రోడ్లు వేసినాం మేము చేసినాయి సీసీ రోడ్లు ఇప్పటిదాకా కూడా నెక్స్ట్ డ్రైనేజ్ చేసినాం వీధి లైట్లు కూడా అంతముందు లేకుండా అన్ని మేమే చేయించినాం ఊళ్ళకి వాటర్ ఫుల్ సౌకర్యాలు ఏర్పాటు చేసినాం అంత ముందు లేకుండా పైప్ లైన్లు వేయించినాము చెట్ల మోటర్ గోరేయించేసి అవన్నీ వాటర్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసినాం అప్పటి నుంచి ఇప్పటి వరకు అవే నడుస్తున్నాయి గత సర్పంచ్ పాలన ఉంది మనం మీ గ్రామంలో నేను వాళ్ళ గురించి నేను చెప్పను నాది నేను చెప్పమంటే చెప్తాను కానీ వేరే వాళ్ళ గురించి నేను మాట్లాడను ఒకవేళ ఎందుకంటే మామూలు గ్రామ ప్రజలను అడగండి ఎలా ఉంది అనేది వాళ్ళు చెప్తారు అంతే కానీ నేను అలా చెప్పకూడదు కదా మీ గ్రామంలో పార్టీ ఏ స్థితిలో ఉంది మేడం ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ చాలా బాగుంది మన దగ్గర సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాంగ్రెస్ ఉంది ఎయిటీ పర్సెంట్ ఉంటుంది కాంగ్రెస్ మన ఎంత మెజార్టీ ఇచ్చారు మీ గ్రామం నుంచి దాదాపుగా పదిహేను వందలు రానున్న పార్లమెంట్ ఎలక్షన్లు ఏ అభ్యర్థి మీకు బాగుంటారు మీ పార్టీ తరపున మా పార్టీ తరఫున మేమైతే కోమటి వాళ్ళ కుటుంబం నుంచి ఎవరన్నా నిలబడితే బాగుంటుంది ఇప్పటిదాకా అనుకుంటున్నాం గత గతంలో మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఉంది మీ సర్పంచ్గా కానీ ఎంపీకి ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు మీకు ఆ ఫండ్స్ ఉన్నా మీ గ్రామంలో ఉన్నా ఫండ్ కేటాయించారు మీ గ్రామానికి రోడ్లు వేస్తారు రోడ్లు ఆయన ఎంపీ ఫండ్స్కి వెళ్ళి రోడ్లకి సీసీ రోడ్లకి అవకాశం ఇచ్చారు మాకు కొన్ని వేసి ఇంకా కొన్ని ఇప్పుడు వేసేది కూడా ఉంది మేము లైట్స్ స్ట్రీట్ లైట్స్ అప్పుడు ఉన్నప్పుడు పెట్టించినాము మళ్ళీ మా వారు సర్పంచ్గా పనిచేసారు అప్పుడు కూడా పోమటిరెడ్డి వెంకరెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఎమ్మెల్యేలు ఉండరు వాళ్ళ యొక్క సహకారంతోనే మేము చాలా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసినాము నెక్స్ట్ ఎంపీగా ఉన్నప్పుడు కూడా వెంకరెడ్డి గారు వీధి లైట్లు ఇచ్చారు నెక్స్ట్ రోడ్ల నిర్మాణానికి అవకాశం ఇచ్చారు మాకు కాకపోతే కొన్ని చేసినాము కొన్ని ఇంకా టైం ఉండే ఈ టైం లోపల సార్ రాజీనామా చేయడం వల్ల కొన్ని నాయకుడి కానీ మళ్ళీ కూడా చేస్తాం తాగునీటి సమస్య తాగునీటి సమస్య మీకు గ్రామంలో మేరకు ఉంది తాగునీటి సమస్యకి ఎలాంటి ఇబ్బంది లేదు మేము అప్పుడు వేసిన బోర్లే ఇప్పటిదాకా నడుస్తూనే ఉన్నాయి మా ఊర్లే కృష్ణ వాటర్ అన్నారు కానీ ఇప్పటిదాకా రాలే మా దగ్గర మిషన్ మిషన్ అని పెట్టారు కదా ఇప్పటివరకు మాకు వాటర్ రాలేదు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి మేము గ్రామంలో ఏమన్నా ఏవి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇంతవరకు అసలు ఓపెన్ లేదు మన బీఆర్ఎస్ పార్టీ దళిత బంధు అని చెప్పేసి ఇచ్చింది కదా మీ గ్రామంలో ఎన్ని యూనిట్లు కేటాయించారు దళిత బంధు నాకు తెలిసి ఉంటాయి అనుకుంటా రెండు కూడా ఇంకా రాలే ఎవరికి వచ్చింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు చాలా నిర్మించిన మా ఊర్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎక్కువ అనమాట అవే ఇప్పుడు మా ఊర్లో ఉన్న ఇండ్లు బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్క ఇల్లు కూడా గవర్నమెంట్ ఇవ్వలేదు నెక్స్ట్ ఇక ప్రతి ఒక్కటి కూడా డెవలప్మెంట్ మా ఊరు ఈరోజు డెవలప్మెంట్ అయిందని అంటే మొత్తం కాంగ్రెస్ పార్టీ వల్లనే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను సర్పంచ్గా పనిచేసినాను మా ఊరికి వచ్చింది సార్ మా ఇంటికి వచ్చింది వచ్చి కనుక ఆ అభిమానంతో మేము ఏది అడిగినా కూడా కాదనప్పుడు దానివల్ల మేము ఊరంతా కూడా చాలా చెట్ల చెట్ల అంటే ఉద్యానవనం అంటారు కదా అట్లా చెట్ల పెంపకం కానీ సిసి రోడ్లు కానీ డ్రైనేజ్ నిర్మాణం కానీ వీధి లైట్లు కానీ ప్రతి ఒక్కటి కూడా మేము చేసినవి ఇప్పుడు మీకు కనిపిస్తే ఊళ్ళే కొత్తగా చేసింది ఏమీ లేదు మీ గ్రామంలో స్కూల్ ఉందిగా మేడం హై స్కూల్ కరెక్ట్ ఇప్పుడు దానికి సుజావస్ చేరినట్టుంది చూడడానికి దానికి ఒకవేళ మీరు ఫ్యూచర్లో లో సర్పంచ్ చేద్దాన్ని ఏమన్నా చేయాలి కాదు నేను చెప్పేది నేను సర్పంచ్ ఉన్నప్పుడే కొత్త బిల్డింగ్ రెడ్డి గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మాకు శాంక్షన్ చేశారు ఇప్పుడైనా బిల్డింగ్ కూడా నా హయంలోనే స్టార్ట్ చేసింది అది మా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా శిథిరావస్థలో ఉండే అప్పుడు దాన్ని కూడా కొత్తగా మేమే నిర్మాణం చేసినాము హాస్టల్ హాస్టల్ మా ఊర్లో హాస్టల్ ఉంది ఇప్పుడు కాదు దాదాపు సిక్స్టీ ఇయర్స్ నుంచి ఉంది హాస్టల్ ఈ హాస్టల్ని నేను సర్పంచ్గా గా ఉన్నప్పుడు పిల్లలు తీసేద్దామని చూసేది దానికి మేము గవర్నమెంట్తో పోట్లాడి అక్కడక్కడి నుంచి పిల్లలు తీసుకొని జాయిన్ చేసి నూతన భవనాన్ని కూడా నిర్మాణం చేసింది నేనే నేను సర్పంచ్గా గా ఉన్నప్పుడే నీళ్ళు నిధులు నియామకాలు మీ గ్రామం ఎంత మేరకు ముందర ఉంది ఇప్పుడు చూడండి మీరు ఇప్పుడు వివిధ గ్రామాలకు వెళ్తారు కదా ఆ గ్రామాలకు వెళ్ళినప్పుడు మా ఊరు ప్రగతి ఏ విధంగా ఉంది మిగతా గ్రామాలు ఏ విధంగా ఉంది ఒకసారి అంచనా వేసుకొని తెలుస్తుంది మాకేంటి అని అంటే రాజశేఖర రెడ్డి గారి సహకారం ఒకటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మా లానే అనమాట మా కుటుంబ సభ్యుడు ఆయన ఆయన మేము ఏదైనా కూడా అది చేసిండు ఆయన నెక్స్ట్ రాజగోపాల్ రెడ్డి గారు చాలా సహకారం చేసిన కదా ఇప్పుడు మళ్ళీ మాకు ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా మినిస్టర్ అయినా అంత కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు కనుక నెక్స్ట్ భవిష్యత్తులో కూడా మాకు అధికారం ఉన్నా లేకపోయినా మేము పనిచేస్తాం ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఊళ్ళే ఇస్తుంది కదా ఇప్పటికీ ఇచ్చేసింది ఇంకా కూడా మొత్తం ఇస్తారు ఇయ్యనే సమస్య లేదు ఎవ్వరు కూడా ఎలాంటి అది ఇవ్వదేమో అనే అనుకోవడానికి అవకాశాలు ఖచ్చితంగా ఇస్తుంది ప్రజల రుణమాఫీ ఇంతవరకు దాన్ని ఎటువంటి ప్రకటన చేయట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వము ఒక్క విషయం అండి నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అడుగుతున్నాను కేసీఆర్ గారు అధికారానికి వచ్చిన తర్వాత లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తాను టెన్ ఇయర్స్ ఆగిండు ఎలక్షన్స్ ముందు కొంతమందికి మాఫీ చేసిండు మా పార్టీ అధికారంలో ఎన్ని రోజులైంది ఎన్ని రోజులైంది ఎన్ని నెలలైంది అప్పుడే ఈ క్వశ్చన్ అసలు ఎవ్వరు అడగకూడదు కానీ అడుగుతూ ఉన్నారు ఎవరు కూడా అడగరు ఎందుకంటే సామాన్య మానవులకు అందరికీ తెలుసు సామాన్య జనాలకు అందరికీ తెలుసు ఈ గవర్నమెంట్ పదిహేను నుండి ఏం చేయలేదు ఇప్పుడు రాగానే వీళ్ళకి కొచ్చి చేసినా కూడా బాగుండదు అనేసి ఎవరు జనాలు అడగరు లీడర్స్ ఎవరైనా బేఆర్స్ వాళ్ళు ఉంటే వాళ్ళు అడుగుతారేమో వాళ్ళు ఏం చేసేది డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్నది ఇచ్చారా ఊరికి ఎన్ని ఉద్యోగాలు అన్నారు ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా ఏ ఉద్యోగం లేదు మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన ఉద్యోగాలు టీచర్స్ కానీ ఇంకేమైనా కానీ ఇప్పటివరకు ఒక్క ఏది లేదు ఉద్యోగ అవకాశాలు ఇవ్వలేదు ఇప్పుడు డిఏసీ వేస్తారు నెక్స్ట్ పోలీసు ఉంది గ్రూప్ వన్ ఇవన్నీ ఎన్ని రోజులు లేదు మా గవర్నమెంట్ వచ్చి అధికారంలోకి ఇవన్నీ వేస్తున్నారా లేదా అవి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి అయితే పెన్షన్స్ మీరు గవర్నమెంట్లో ఎంతమంది కొత్త పెన్షన్లు ఇప్పగలిగారు మీరు సర్పంచ్ అధికారంలో ఉన్నప్పుడు మా ఊర్లే పెన్షన్ కావాలని వచ్చిన వాళ్ళందరికీ కూడా మా నాయకుల యొక్క సహాయ సహకారాలతోనే అందరికీ ఇప్పించారు అవే వాటినే కానీ కొత్త ఏమీ రాలేదు రేషన్ కార్డులు ఉన్నాయి కదా ప్రతి ఇంటికి కూడా రేషన్ కార్డు ఇప్పించినా మేము ఇప్పుడైతే ఒక్క రేషన్ కార్డు కూడా రాలేదు ఈ టెన్ ఇయర్స్లో ఎవ్వరికి కూడా రేషన్ కార్డు అనేది రాలేదు రానున్న పార్లమెంట్ సర్పంచ్ రక్షణ ఉద్దేశించి మీ గ్రామ పిల్లలకు మీరు ఏం చెప్తారు మేడం మేమా మనకి గవర్నమెంట్ కాంగ్రెస్ ఉన్నది కనుక కాంగ్రెస్ అభ్యర్థులని గెలిపించుకున్నట్టయితే మా ఊరు ఇంకా డెవలప్మెంట్ అవుతుంది ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది మేము ఎప్పుడైనా చేస్తాం ఇప్పుడు మాకు ఒకవేళ ఏదైనా రిజర్వేషన్ వచ్చినా రాకపోయినా మేము అధికారంలో ఉన్నా లేకపోయినా మా యొక్క పెద్దలు ఉన్నారు వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మా ఊరిని ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటాం